జై శ్రీరామ్. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎచ్చట రామనామం కీర్తన భజన జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. అందుకే అందరం రామనామం జపిద్దాం. జై శ్రీరామ్. ఈరోజు మనం వీడియోలో చెప్పుకోబోయే విషయం, దేవాలయాలు దేశానికి అవసరమా? దేవాలయాలు కడితే అన్నం దొరుకుతుందా? భారతదేశ జనాభాలో ఎనభై శాతం ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా దేవాలయాల మీద ఆధారపడి బతుకుతున్నారు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు గుళ్ళ దగ్గర ఏదో ఒకటి అమ్ముకొని ఆదాయం పొందుతూ కడుపుకు అన్నమే తింటున్నారు. మరి దేవాలయాలు కడితే అన్నం దొరుకుతుందా అన్నవాడు మరి ఏం తింటున్నాడో వానికే తెలియాలి. తురస్కులు ఆంగ్లేయులు భారతదేశానికి వచ్చి కుయుక్తులతో కుతంత్రాలతో మనలో మనకు కొట్లాటలు పెట్టి రాజ్యాలను రాజకోటలను ఆక్రమించుకున్నారు. అంతేకాకుండా దేవాలయాలను కూల్చారు. ఎందుకు కూల్చారు? దేవాలయంలో ఉన్న అనంత సంపద కోసం. దేవాలయాలు భారతదేశానికి ఆయుపట్టు, ముఖ్యంగా ప్రజల సంఘటిత కేంద్రాలు. ఇక్కడ వాళ్ళను ఆశ చూపించో భయపెట్టో మతం మార్చి దేశాన్ని ఎదుర్కొండా చేశారు. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఈ టాపిక్ అంతే ఉండదు, చెప్పే కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రముఖ పుణ్యక్షేత్రమైన Srisailam లో శివరాత్రికి వచ్చే భక్తుల వలన ఎంతమంది పొట్ట నింపుకుంటున్నారో మనం చూపించబోతున్నాం. అందరూ చూడండి. బాల హనుమాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.
నమః పార్వతీపతయే హరహర మహాదేవ నందీశ్వరాయ ఓం నమః శివాయ. ఇప్పుడు మీరు చూస్తున్నది Srisailam ముఖద్వారం. శ్రీశైల క్షేత్రపాలకుడైన వీరభద్ర స్వామి విగ్రహము. ఆటో వెళ్తున్న రూట్ అలా కమాన్ సైడ్ వెళ్తే Srisailam, ఆ బస్సు వస్తున్న రూట్లో వెళ్తే హైదరాబాదు, ఇటు మేము నిలబడిన సైడ్ వెనుకలు వెళ్తే కర్నూలు, విజయవాడ, మార్కాపూర్, Tirupati ఆ రూటు. ఇప్పుడు మనం Srisailam లోకి వెళ్దాం.
ముందుగా మనకు పాలధార పంచదార వస్తుంది, హటకేశ్వరం, Sakshi Ganapathi, తర్వాత Srisailam. ఇక్కడ నుంచి దాదాపు Srisailam నికి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ట్రాఫిక్ చూసారా, మొత్తం జామ్ అయిపోయింది. మొత్తం ఫుల్ అయిపోయింది, ఎక్కడిదక్కడ జామ్ అయిపోయింది. పోవడానికే చాలా ఇబ్బంది. ఎందుకంటే అక్కడ మనకు హాటకేశ్వరం దగ్గర వెంకటాపురం నుంచి కాలినడకన వచ్చే భక్తులందరూ ఇక్కడికే వస్తారు. ఇదే హాటకేశ్వరము. పాలధార పంచదార రైట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ నుంచి కాలినడకన వచ్చే భక్తులు వస్తారు. ఇక్కడ లలితాంబిక దేవాలయము, హాటకేశ్వర స్వామి దేవాలయము, ఆ పైన పూర్ణానంద స్వామి ఆశ్రమము. ఇక్కడ వీళ్ళందరూ అన్నదానం చేస్తూ ఉంటారు. వచ్చే భక్తులందరికీ మూడు పూటలు అన్నదానం జరుగుతూ ఉంటుంది. పది రోజుల దాకా జరుగుతూ ఉంటుంది. కర్ణాటక నుంచి వచ్చిన భక్తులు కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ప్రతి పండక్కి ఉంటుంది. చూసారా, మొత్తం లారీలలో మొత్తం కావాల్సిన సామాన్ అంతా తీసుకొచ్చేసుకొని పెట్టేసుకున్నారు. దాదాపు ఒక పది రోజుల వరకు వీళ్ళు అన్నదానం చేస్తారు. మొత్తం అన్నీ ఉంటాయి, స్వీటు అన్ని రకాల వంటలు చేస్తారు. ఏదో నార్మల్గా కాకుండా కడుపు నిండా అన్ని రకాలుగా వండి పెడతారు. ఇక్కడే మూడు నాలుగు అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడ కావాల్సితే అక్కడ తినొచ్చు మనము, ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు హాటకేశ్వరం నుంచి అలా ముందుకు వెళ్తే నెక్స్ట్ Sakshi Ganapathi వస్తుంది. మొత్తం ఇక్కడ నుంచి వచ్చే భక్తులందరూ చెప్పులు లేకుండా అయితే మాత్రం రోడ్డు మీద ఎండకు అల్లాడిపోతారు. చెప్పులు ఉంటే పర్లేదు, కొంచెం ఎలాగోలాగా వెళ్ళొచ్చు. కొంతమంది హాటకేశ్వరం దగ్గరనే రెస్ట్ తీసుకుంటారు, విశ్రాంతి తీసుకుంటారు. పడుకునే వాళ్ళు పడుకుంటారు, తర్వాత నిదానంగా బయలుదేరుతారు. ఇది మనము శివరాత్రికి ఇంకా రెండు మూడు రోజుల ముందర షూట్ చేసినదే. ఇంకా శివరాత్రి టైంకి అయితే ఫుల్ ఉంటుంది, రోడ్డు ఖాళీ ఉండదు ఎక్కడ, ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఫుల్ జనాలు ఉంటారు. ఇంకా ఉగాదికి అయితే కర్ణాటక భక్తులతోటి ఫుల్ రోడ్డు అంతా ఖాళీ ఉండదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. జస్ట్ మన ముఖద్వారం నుంచి Srisailam వెళ్ళడానికే దాదాపు గంటన్నర టైం పట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్కోసారి రెండు గంటలు కూడా పడుతుంది, ఎందుకంటే మొత్తం ఎక్కడిదక్కడ జామ్ అయిపోతుంది. ఈ దారిలో కూడా సైడ్కు కొంతమంది కర్బూజా పండ్లు, తర్వాత శీతల పానీయాలు అవి ఇవి పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు. ఎంతోమంది జీవనాధారము ఇక్కడ ఈ దేవాలయం మీద సాగిస్తున్నారు. ఇప్పుడు మనకు నెక్స్ట్ Sakshi Ganapathi వస్తాడు. Sakshi Ganapathi గురించి తెలిసిందే కదా, అందరికీ తెలుసు.
Sakshi Ganapathi Sakshi Ganapathi అని పేరు ఎందుకంటే మనం శివుణ్ణి దర్శించుకొని సాక్షి గణపతిని దర్శించుకోవాలి. అక్కడ మన గోత్రనామాలు చెప్పుకోవాలి. అప్పుడు Sakshi Ganapathi సాక్ష్యం చెప్తాడు అనమాట, వీడు Srisailam వచ్చాడు, మల్లికార్జున స్వామిని దర్శించుకున్నాడు అని.
ఇక్కడ నుంచి మనకు రెండు కిలోమీటర్లు ఉంటుంది Srisailam కి. అసలు ఈ వీడియో చేయడానికి మెయిన్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవాలయాలు దేశానికి అవసరమా, దేవాలయాలు కడితే అన్నం దొరుకుతుందా అని ఒకడు అన్నాడు. దానికోసం ఈ వీడియో చేస్తున్నాము. ఇది చూస్తే తెలుస్తుంది ఇంతమంది జనాలు ఇన్ని లక్షల మంది వస్తున్నారు కదా, దేవ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది బతుకుతుంటారు, దానికోసమే చూపించాము. మొత్తం ఈ వీడియో పూర్తి. ఇంకోటి నెక్స్ట్ శివుడు ఏంటి, శివతత్వం ఏంటి మనకు తెలిసినంతలో చెప్పడం జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. చూసి అందరికీ షేర్ చేయండి. ఈ టర్నింగ్ నుంచి ఇలా దాటంగానే మనకు Srisailam వస్తుంది. ఇలా వెహికల్స్ వెళ్ళే రూట్లో అయితే చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు వెహికల్స్కి. ఇదే Srisailam. మనం Srisailam ఎంటర్ అవగానే శివలింగము, నంది, నెక్స్ట్ దక్షిణామూర్తి దర్శనమిస్తారు. దాని తర్వాత మనము ఫస్ట్ బయలు వీరభద్ర స్వామి, అక్కడ నుంచి వీడియోలకి ఎంటర్ అయిపోదాం. ఎక్కడి నుండి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు? కొన్ని వందల కిలోమీటర్లు నడుచుకుంటూ, ఆడవాళ్ళు నెత్తిన బ్యాగులు పెట్టుకొని, చిన్న పిల్లలను ఎత్తుకొని, చిన్న పిల్లలు కూడా చెప్పులు లేకుండా నడుస్తున్నారు. కొంతమంది చెప్పులు లేకుండా కొంచెం దూరం నడవగానే అబ్బా పుట్టడమే కారులో పుట్టినట్టు ఫీల్ అవుతారు, చాలా బిల్డప్ కొడతారు. ఆడవాళ్ళు బయటికి రావాలంటే వాళ్ళ అలంకారానికి అరగంట టైం పడుతుంది. మేకప్ లేకుండా బయటికి రానే రారు. అటువంటిది ఎండను, దుమ్మును, రాళ్లను అన్నిటినీ దాటుకుంటూ ఇంత ఇబ్బంది పడుతూ, కాళ్ళు ఎండకు బొబ్బలు ఎక్కి నడవలేకపోతున్నా, చిన్న చిన్న రాళ్ల పెచ్చులు గుచ్చుకుంటున్నా అలాగే వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? వందల కిలోమీటర్లు నడుచుకుంటూ ఎందుకు వస్తున్నారు? నాస్తికులు, మూర్ఖులు, సనాతన ధర్మాన్ని నమ్మని వారు ఇదంతా చూస్తే వీరికి ఏమన్నా పిచ్చా, దేవుడు లేడు అని చెప్తే కూడా వినరు అని అనుకుంటారు. నిజమే, పిచ్చే కావచ్చు. ఎంతమందికి పిచ్చి? పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి? ఇంతమంది పిచ్చోళ్ళు ఉంటారా? మరి ఏముందని వస్తున్నారు? ఏమొస్తుందని వస్తున్నారు? అయినా ఇక్కడ ఏమన్నా బంగారం, డబ్బు ఇస్తున్నారా? లేదు. పైగా మనమే ముడుపులు సమర్పిస్తాము. బహుశా కోరికలు నెరవేర్చుకోవడానికి కావచ్చు. ఏముందని నెరవేరుతున్నాయి? కేవలం ఒక బండ రాయి, గుండ్రని రాయి, అంతే. రాయిలో దేవుడేంట్రా అనే మూర్ఖులు ఒక్కసారి ఈ భక్తులను, శివస్వాములను చూస్తే ఒక ఆలోచన కలగాలి. లేదంటే వాడు అన్నం తినే మనిషే కాదు. జంతువుతో పోలిస్తే వాటిని కించపరిచిన వారమవుతాం. ఇంతమంది లక్షల్లో జనాలు వస్తున్నారంటే చూద్దాం, ఒకసారి శోధిద్దాం, ఈ ధర్మంలో ఏముందో కనీసం తెలుసుకుందామనే ప్రయత్నం చేస్తాడు. అలా చేశాడా ఇక అంతే, వాడు గుట్టలు కొండలు పట్టుకొని తిరగాల్సిందే, ఇది పక్కా.
దేవాలయం కడితే అన్నం వస్తుందా అని ఒక సన్నాసి అంటాడు. ఇది చూస్తే తెలుస్తుంది. అన్నమే కాదు, కొన్ని లక్షల కుటుంబాలు దేవాలయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. జనాలు ఎన్ని విధాలుగా ఆదాయం పొందుతూ జీవితం సాగిస్తున్నారో చెప్తాను. ఆటో నడిపేవాడు, జీపులు నడిపేవాడు, ప్రైవేట్ ట్యాక్సీ ఓనర్లు, డ్రైవర్లు, నీళ్లు, శీతల పానీయాలు అమ్మేవాళ్ళు, టీ కొట్టువాడు, టిఫిన్స్, భోజనాలు నడిపే హోటల్స్, చిన్నపిల్లల బొమ్మలు, ఆడవాళ్ళ గాజులు, అలంకార వస్తువులు అమ్మేవాళ్ళు, శివునికి సమర్పించే పూజా సామాగ్రి అమ్ముకునేవాళ్ళు, బట్టలు, ఇంటిలో కావాల్సిన పరికరాలు, అన్ని మతాల వాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు. పూలు, పండ్లు ఇస్లాం మతస్థులు ఎక్కువగా అమ్ముకుని బతుకుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ పోస్టుల ద్వారా ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. మనల్ని పాలించే గవర్నమెంట్లు కూడా స్పెషల్ బస్సులు వేసి ఆదాయం పొందుతున్నాయి. భారతదేశం మొత్తం దేవాలయాలే ఎంతో ఆదాయాన్ని ఇస్తున్నాయి. లేదంటే గవర్నమెంట్లు ఎందుకు గుడులను తీసుకుంటాయి? దేవాదాయ శాఖ పేరు పెట్టి పెత్తనం చెలాయిస్తాయి. ఎందుకంటే విపరీతమైన ఆదాయం వస్తుంది. గవర్నమెంట్ ఆధీనంలో లేని దేవాలయాలలో వచ్చే ఆదాయంతో ఎన్నో స్కూళ్ళు, యూనివర్సిటీలు, అనాథాశ్రమాలు, గోశాలలు, వేద పాఠశాలలు నడిపిస్తున్నారు. కొంతమంది పుణ్యాత్ముల చేతులలో ఈ దేవాలయాలు నడుస్తున్నాయి. ఒక్క పండగకి వచ్చే భక్తుల వలన ఆ క్షేత్రంలోని షాపుల వాళ్ళు ఆరు నెలలకు సరిపడా ఆదాయాన్ని సంపాదిస్తారు. ఎవడెన్ని చెప్పినా ఇది అక్షర సత్యం. ఉచితంగా అన్నదానం చేస్తూ ఎంతోమంది దాతలు వాళ్ళ కర్మలను పోగొట్టుకుని పుణ్యాన్ని పొందుతున్నారు. మనిషి చనిపోయాక దేహం శ్మశానంలోకి వెళ్తుంది. ఆత్మ ఎక్కడికి పోతుంది? సనాతన ధర్మం ప్రకారం పాపపుణ్యాలను బట్టి ఆయా లోకాలకు, అంటే స్వర్గం, నరకం, మరిన్ని ఉత్తమ లోకాలకు వెళ్తుంది. ఎప్పటి వరకు? ఆత్మస్థితిని పొందనంత వరకు. ఆత్మస్థితిని పొందిన తర్వాత ఆ శివ పరమాత్మలో లీనమవుతుంది. అంబానికి లక్షల కోట్లు ఉండొచ్చు, బిచ్చగాడు అందరి దగ్గర అడుక్కుంటాడు, అయినా చివరికి ఇద్దరు శ్మశానం చేరుతారు. శివుని పట్టుకుంటే ఇద్దరూ శివునిలో ఐక్యం అవుతారు. అలాంటప్పుడు డబ్బుకు కానీ ఈ భౌతిక సుఖాలకు కానీ విలువేముంది? ఏమీ లేదు, అంతా మాయ. నా దృష్టిలో లక్షల కోట్లున్న వాడికంటే శివుణ్ణి పట్టుకున్న బిచ్చగాడే గొప్పవాడు. ఇస్లాం మతస్థులు, క్రైస్తవులు భారతదేశాన్ని వెయ్యి సంవత్సరాల పాటు పాలించి మొత్తం దేవాలయాలలో ఉన్న సంపద అంతా దోచుకున్న ఇంత సుభిక్షంగా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు పొట్ట నింపుకుంటున్నారంటే కేవలం దేవాలయ వ్యవస్థ, సనాతన ధర్మం వల్లనే. ఎక్కువ మాట్లాడితే ప్రపంచం మొత్తం సనాతన ధర్మం వల్లనే నడుస్తుంది.
భారతీయులు ప్రపంచంలోని అన్ని దేశాలలో విజయం సాధిస్తూ ఆర్థికంగా బలంగా జీవిస్తున్నారు. ఆయా దేశాలకు ఆర్థికంగా ఎదగడానికి దోహదపడుతున్నారు. ఎలాగంటారా? ఇప్పుడు మన దేశంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు కావచ్చు, విదేశాల్లో ఉన్న భారతీయులు కావచ్చు, వాళ్ళు సనాతన ధర్మాన్ని నమ్మినా నమ్మకపోయినా ఏదో విధంగా మూడు పూటలా తింటూ జీవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులందరూ సనాతన ధర్మాన్ని పాటించి ఆ పరమేశ్వరుణ్ణి పూజించిన వారే కాబట్టి. ఆ పుణ్యఫలాలు వీళ్ళందరూ ఆ శివుణ్ణి మొక్కినా మొక్కకపోయినా సుఖ సంతోషాలతో ఆ శివుని భిక్ష వలన బతుకుతున్నారు. సనాతన ధర్మం శివుని మీద ప్రేమతో చాలా ఓవర్ మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? <laughs> ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలు చెప్తాను, వినండి. శివునికి చేసిన సేవ, శివునికి చేసిన పూజ, శివునికి చేసిన ప్రదక్షిణం, శివునికి చేతులెత్తి చేసిన నమస్కారం, శివనామాన్ని పలకడం వంశాన్నంతటిని కాపాడతాయి అని చెప్పారు. Kanchi లో పృథ్వీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోనార్కులో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండులో యజమానలింగం. ఈ ఎనిమిది ఆయనే. కాబట్టి సూర్యుని చూస్తావా శివుడే, చంద్రుణ్ణి చూస్తావా శివుడే, భూమిని చూస్తావా శివుడే, అగ్నిని చూస్తావా శివుడే, వాయువా శివుడే, ఆకాశమా శివుడే, నీరా శివుడే, ప్రతి జీవిలోనూ శివుడే, ఏది చూసినా శివుడే. దేవతలు రాక్షసులు నానాయాతన పడి పాలసముద్రం చిలికితే ఎన్నో అద్భుతమైన వచ్చాయి, అందరూ పంచుకున్నారు. కానీ ఆలహలం అంటే విషం వచ్చేటప్పటికి అందరూ కలిసి శివుడు దగ్గరికి మమ్మల్ని కాపాడండి, ప్రాణాలను రక్షించండి అని వెళ్ళారు. ఆయన పార్వతీమాత ఆజ్ఞతో విషాన్ని స్వీకరించాడు. కానీ ఏరా, అలంకారప్రాయమైనవి ధనం, అప్సరసలు, కామధేనువు, విలువైన వస్తువులు వచ్చినప్పుడు నేను ఒకన్ని ఉన్నాను, ఆయనకిద్దాము అని కనీసం ఎవరైనా అనుకున్నారా? లేదు. ప్రాణం మీదకి వచ్చేసరికి మాత్రం నా దగ్గరికి వస్తారా అని కూడా అనలేదు. ఇది శివుని గొప్పతనం. ఇంత కష్టపడి ఆయన దగ్గరికి వస్తే ఏమిస్తాడు? I T job, government job, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, ఉన్న పలంగా డబ్బు, బంగారం, కోటీశ్వరుని చేస్తాడా? ఇవన్నీ ఇస్తాడేమో. కానీ ఎన్ని బాధలు పడ్డా, ఒళ్ళు హోనమైనా ఈ శరీరం నాది కాదు అనుకొని ఆయన దగ్గరకు చేరుకుంటే, అలాగే మనసుని ఆయనకు అర్పిస్తే ఏదో ఒకనాడు, అంటే ఈ జన్మ కాకపోయినా ఇంకొక జన్మలో అయినా నీకు సత్యం తెలియజేస్తాడు. ఆ క్షణం ఎలా ఉంటుందంటే, శివనామం విన్నా, శివస్మరణ చేసిన, శివుని గురించి మాట్లాడుతున్న శరీరం ఒళ్ళు పులకరించి మనసు కరిగి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తాయో అప్పుడు ఆ క్షణం నీకు శివుడు, శివతత్వం బోధపడుతుంది. ఆ స్థితిలో నువ్వు నేను వేరు కాదు, నేనే నువ్వు, నువ్వే నేను, ఇద్దరం ఒక్కటే అని బోధపడుతుంది. ఈ సమస్తం అంతా సర్వం శివమయం అనే సత్యం ఆత్మజ్ఞానం తెలిసిన నాడు మరుజన్మ లేకుండా ఆయనలో
ఐక్యమైపోతావు.
ఇన్ని మాటలు చెప్తున్నావు, ఇంతకీ నువ్వెవడరా అనుకోవచ్చు. చెప్పాలంటే నేను కూడా ఆ పార్వతీపతి అయిన శివుడి గురించి తెలియని శివభక్తుడిని.